మన డిజేబుల్డ్ కేటగిరీలో సార్ ఎక్కువ మంది ఎంబీఏ, ఎంటెక్, బీటెక్ చాలా రకాల అంటే హై ఎడ్యుకేషన్ చదువుకొని ఖాళీగా ఉన్నారండి. ఎందుకంటే నేను కూడా ఎంబీఏ కంప్లీట్ అయిపోయింది, అది అదర్ కోర్సెస్గా చేశాను, కానీ జాబ్ రాలేదు. కానీ ఈ నకిలీ దివ్యాంగులు అనేది జాబ్ చేస్తున్న మన ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఉన్నారు. కాబట్టి వీళ్ళని కూడా పరిశీలించి గవర్నమెంట్ చర్యలు తీసుకునే విధంగా మనం పోరాడాలి సార్. ఈ విధంగా పోరాడితేనే నీతి నీతి నిజాయితీ పరువుగా ఉన్న ఎక్కువ పై చదువులు చదువుకున్న, ఉన్నత చదువులు చదువుకున్న దివ్యాంగులకు కూడా జాబ్ అనేది వస్తుంది. కాబట్టి మనం అందరూ కూడా దీని గురించి ఆలోచించి ఎక్కువగా గవర్నమెంట్కు దీని గురించి ఎక్కువ మనము తీసుకొని వెళ్ళి మన ప్రాబ్లం సాల్వ్ చేసుకునే విధంగా మనము చర్యలు తీసుకోవాలా. ప్రతి ఒక్కరికి కూడా మనము ఇది వివరించి చదువుకున్న దివ్యాంగునికి అనేది చాలా ఉన్నత చదువులు చదువుకున్న దివ్యాంగునికి చాలా మోసం జరుగుతుందండి. కాబట్టి వాళ్ళకు రోస్టర్ పాయింట్లు కూడా తగ్గించడం లేదు గవర్నమెంట్. కాబట్టి దీని గురించి కూడా మనం అడగాలి. ఇంకా ఈ ఇదే కాకుండా మెయిన్ ప్రాబ్లం ఏమంటే ఈ జాబ్ చేస్తున్న వాళ్ళు దివ్యాంగులు కూడా నకిలీ సదరం సర్టిఫికెట్లు చాలా పెట్టి వాళ్ళు జాబ్ చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళను కూడా పరిశీలించి నిజమైన దివ్యాంగులకు జాబ్ ఇచ్చే విధంగా గవర్నమెంట్ చర్యలు తీసుకో విధంగా మనము పోరాడాలి సార్. పెన్షన్ తీసుకునే వాళ్ళకు కూడా వాళ్ళనే కాకుండా వీళ్ళని కూడా పరిశీలించాలని నేను కోరుకుంటున్నాను. Okay, thank you.
Group సభ్యులందరికీ శుభ మధ్యాహ్నం. నిజంగానే ఎవరైతే గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉన్నారో వాళ్ళందరి సదరం సర్టిఫికేట్లు కూడా చెక్ చేస్తే అందులో ఫేక్గా ఉన్నటువంటి వాళ్ళు, నకిలీ దివ్యాంగులు కూడా బయట రావడానికి అవకాశం ఉంటుంది. ఎంతోమంది ఎంత ఏలు కట్ అయినా, లేదంటే ఏదో యాక్సిడెంట్లో కాళ్ళకి దెబ్బలు తగిలినప్పుడు సర్జరీ అయినా వాళ్ళు ఫేక్ సర్టిఫికేట్లతో, నకిలీ సర్టిఫికేట్లతోనే వాళ్ళు జాబులు చేసేవాళ్ళు చాలామంది వరకు ఉన్నట్టుగా ఉన్నది. అందుకోసం కేవలం ఫంక్షన్ల మీద కాదు, జాబ్ హోల్డర్స్ మీద కూడా చెక్ చేస్తే బాగుంటుంది.
వెరీ గుడ్ అయ్యా కొండబాబు గారు, చాలా చక్కటి సందేశాన్ని ఇచ్చారు. అవును, మన డిజేబుల్ పర్సన్లో మోసం చేసే జనరల్ పీపుల్ తీసుకునే Verification కన్నా మరీ భయంకరంగా ఏదో ఒకటి కావాల్సుకునే చిన్న వంకర పెట్టుకొని సర్టిఫికేట్ తీసుకొని ఉద్యోగాలు తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది లేకపోలేదు. దీన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్దాం. ఎందుకంటే ప్రతి సబ్జెక్టును తీసుకొని వెళ్తున్నాము.